సంగారెడ్డిలోని చెరువు కట్టపై తోపాజి అనంతకిషన్ తేజవతి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో సప్త సంతాన నాగేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం నిర్వహించారు. రంగంపేట పీఠాధిపతి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి చేతుల మీదుగా ప్రతిష్టాపన కార్యక్రమం పవన్ పంతుల వైదిక బృందం ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా నిర్వహించారు. రంగంపేట పీఠం నేతృత్వంలో జరిపిన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో రంగంపేట పీఠం ప్రతినిధిగా తోపాజీ అనంతకిషన్ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు వైభవంగా జరిపించారు. ప్రతిష్ఠ మహోత్సవంలో T P C C working president Jaggareddy, T G I I C chairman Nirmala Jaggareddy పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆశ్లేష నక్షత్రం రోజున ఇరవై ఏడు సార్లు శ్రీ సప్త నాగేశ్వర స్వామియే నమః అని జపం చేస్తూ తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయాలని శ్రీ మాధవానంద స్వామి భక్తులకు సూచించారు. తోపాజీ అనంతకిషన్ మాట్లాడుతూ తమ తోపాజీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో సంతాన నాగేంద్రుని విగ్రహాన్ని మాధవానంద స్వామి చేతుల మీదుగా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని సంగారెడ్డి పట్టణ ప్రజలు అందరూ నాగేంద్రుని విగ్రహాన్ని దర్శించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మడేల్ మహారాజ్ స్వామి సేవకులు అంజయ్య కిషన్, మేడం రాధాకృష్ణ, జూలకంటి బుచ్చిలింగం, కొంపల్లి విద్యాసాగర్, పుల్లూరి ప్రకాష్, జూలకంటి మల్లేశం, ఆమెటి మహేంద్ర, కృష్ణ, కన్నయ్య, మనోహర్, కటకం విజయ్, రవీందర్, గంగేరి శ్రీహరి, సుధాకర్ మొదలగు వారు పాల్గొన్నారు.
ఓం బృహస్పతే
అరే
ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి. నమో అస్తు సర్వేభ్యో
అట్లకెళ్ళరా,
కామం తేభ్యః సర్పేభ్యో మధుమజ్జుహోమి.
లం పృథివ్యాత్మనే గంధం పరికల్పయామి.
ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి.
వాయుతత్వాత్మనే.
ఓం హిరణ్యవా హిరణ్యపాత్రం
వ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి.
స్వామి
వేస్తే మాత్రం వేస్తే ఎదురే ఉంటది ఎవ్వరు డైరెక్ట్
ఈ చేతుల మెల్ల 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 రావద్దు.
పొద్దు పొద్దు
అప్పటి నుంచి కాదు కాదు సార్.
కాదు గోసోరి
सा नो దేవి సుహవా శర్మ యచ్చతో ఆత్వాహారసమంతరభోః ధ్రువస్తిష్ఠా విచాచలిః విశస్త్వా సర్వా వాంఛంతో మా త్వద్రాష్ట్రమధిప్రసద ధ్రువాద్యౌ ధ్రువా పృథివీ
శర్మ యచ్చతో ధ్రువస్తిష్ఠా విచాచలిః మాత్వద్రాష్ట్రమధిప్రదదో ధ్రువాద్యౌ ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విశామయం ఇహైవైధిమాధవృదన్యతః అధరే శక్రవన్న అయం చ బ్రహ్మణ సర్వం విశ్వాపయావినం ఆసూర్యమన్యాం స్వాపయావ్యో
అధరే సంతు సర్వం ఆసూర్యమన్యాం తేన త్వాం త్వాపయామసి సర్పః సర్పో అజగరः సర్పిరపిశో మహాన్ తస్య సర్వాః సింధవస్తస్య గాథమశీమహి కాళికో నామ సర్పో నవనాగసహస్రబలः యమునః ప్రదేహతో జాతో యో నారాయణవాహనతం దీర్ఘమాయుః కర్కోటకో నామ యో దృష్టి విష ఉచ్యతే
వచ్చిన వద్దన ఇది ఒక్కరోజు ఎందుకు? అదే కాదే అందరూ ఉన్నారు కదా. అవునా? నిన్న మొన్న ఈరోజు మూడు రోజులు. నాకు తెలుసా?
సర్వేభ్యో నమః.
నమః. ధ్రువంతే రాజా
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
చెడు.
ఓం అసవీతే పునరస్మాధుజ
మాధురక్ష పునః ప్రాణమిహనో దేహి భోగో పశ్యేమ సూర్యముత్తరం దమనుమతే మునయానస్వస్తి.
ఓం అగ్నిర్మే
వాచశ్రితः హృదయే హృదయం మయి అహమమృతే అమృతం బ్రహ్మణి వాయుర్మే ప్రాణే శ్రితః ప్రాణో హృదయే హృదయం మయి అహమమృతే.
సంతానం ప్రాప్యతే నూనం సంతానస్య చ రక్షకాః సర్వబాధా వినిర్ముక్తః సర్వత్ర విజయీ
ఈరోజు చెరువు కట్ట, మహబూబ్ సాగర్ చెరువు కట్ట పైన సప్తపద నాగేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్టాపన, సప్త సంతాన నాగేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. దీనికి మాధవానంద సరస్వతి స్వామి వారు రావడం జరిగింది. అలాగే మహేష్ సిద్ధార్థి గారు కూడా రావడం జరిగింది. మరి మన పెద్దలు, గవర్నర్లు అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేసిన అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ గుడి గుడి లేదు కానీ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, సెవెంటీ ఫోర్ నుంచి కూడా చూస్తున్నా, పుట్ట ఉండేది. నాగుల పంచమి రోజు ఒక్కరోజే మరి వచ్చి పూజలు చేసుకొని వెళ్ళిపోయారు. కానీ ఇది సప్తపది నాగేంద్ర స్వామి దేవాలయం అనేది మరి ఈరోజు వినడం జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్టాపన తర్వాత మరి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా దర్శనం చేసుకోవచ్చు. మరి తొమ్మిది ప్రదక్షిణలు చేయమని స్వామివారు చెప్పడం జరిగింది. ఏది అనుకున్నా సంతానం అనేది సంతానం కాదు, మనకిచ్చే సౌభాగ్యాలన్నీ కూడా ఈ గుడి అంత పవిత్రమైందని స్వామి గారు చెప్పిండ్రు. మరి సంగారెడ్డి పుర ప్రముఖులకి అందరికి కూడా తెలియజేయడం అంటే మనమందరం కూడా స్వామీజీని కొలిసి మంచి ఆరోగ్యాన్ని పొందే విధంగా, అష్టైశ్వర్యాలు పొందే విధంగా మనమందరం కూడా సేవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెడ్డి పట్టణంలో అత్యంత పురాతనమైన సంగారె సంగారెడ్డి చెరువు కట్టపై వెలిసిన, మహబూబ్ సాగర్ చెరువు కట్టపై వెలిసిన సంతాన సప్త సప్త సంతాన నాగేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్టాపనకు మరి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి స్వంత పీఠముతే ఈ విగ్రహ ప్రతిష్టాపన జరగ జరగబడ్డది. ఇది స్వామివారి యొక్క పూర్తి అనుగ్రహ అనుగ్రహ ఆదేశాల ప్రకారము ఈ కార్యక్రమం నెరవేర్చబడ్డది. ఇది పూర్తిగా స్వామివారికి స్వామివారి యొక్క పీఠంకే దక్కిన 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 కార్యక్రమము. మరి సప్త సంతాన నాగేంద్ర స్వామి అంటే సంతానమే కాకుండా సప్త సౌక సప్త శుభాలు, సౌకర్యాలు, అలాగే అన్ని కార్యక్రమాలు విజయ విజయపటానికి ఈ ఈ యొక్క విగ్రహం ఏర్పాటు చేయబడ్డది. సుమారు నూట యాభై సంవత్సరాల కింద ఉన్న పుట్ట ఇందులో రావడం అంటే చాలా గొప్ప విషయం అన్నారు. కాబట్టి శివుడు కేశవుడుకు ఇద్దరికీ సరిసమానమైనట్టి విగ్రహ ప్రతిష్టాపన కాబట్టి ఎంతో విలువైనది, ఎంతో ముఖ్యమైనది, ఎంతో ప్రాముఖ్యమైనది అని స్వామివారి భాషలో చెప్పడం. కాబట్టి ప్రతినిత్యము ఎవరొచ్చినా భక్తులు పాముకు పుట్టలో పూలు పాలు పోయకుండా విగ్రహానికి పాలు పోసి అటుకులు, బెల్లము, చక్కెర మాత్రమే నైవేద్యం తీసుకురామని చెప్పారు. కాబట్టి ఎక్కడ కూడా ఈ ఈ స్వామివారికి కోడిగుడ్లు కానీ, ఉల్లిగడ్డ కానీ, ఎల్లిగడ్డ కానీ పెట్టొద్దని స్వామివారు ఆజ్ఞించారు. కాబట్టి రాను రాను ఈ ఈ యొక్క గుడి అత్యంత వైభవంగా సంగారెడ్డి పట్టణంలో చిరస్థాయిగా నిలబడతాయని చెప్పి కోరుకుంటూ, దీనికి మా ముందు నడిపించిన మా నాయకుడు జగ్గారెడ్డి గారు, నిర్మాణ జగ్గారెడ్డి గారి గారు ఈ కార్యక్రమం ముందుంచి నడిపించి నన్ను ఇంతటి వారిని చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి కార్యక్రమంలో వచ్చిన మహేశ్వర సిద్ధాంతి గారికి కూడా పాదాభి పాదాభివందనాలు తెలియపరుస్తూ, వచ్చిన భక్తులందరికీ కూడా శుభాలు కలగాలని చెప్పి, పక్కనే ఉన్న మడయల స్వామి గారికి కూడా అందరూ వచ్చి దర్శనం చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
ఈరోజు చెరువు కట్ట దగ్గర సప్త నాగేంద్ర స్వా సప్త సంతాన నాగేంద్ర స్వామి ప్రతిష్ట జరిగింది. ఇది మాధవానంద స్వామి సరస్వ మాధవానంద సరస్వతి స్వామి వారి పీఠం చేతుల మీదుగా జరిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
పీఠం రాని
ఇక్కడ మాకు అవకాశం ఇచ్చినందుకు, విగ్రహ ప్రతిష్ఠ దగ్గర కూర్చోవడానికి అనుగ్రహం ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ వెనక రండి, లేకుంటే ఇక్కడ రండి, వెనక రండి.
మా కుటుంబ సభ్యులకు అందరికీ మంచి జరగాలని, మన సంగారెడ్డి ప్ర- పట్టణ వాసులందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ప్రతిరోజు కూడా ఇక్కడ పూజలు చేసుకోవచ్చు. పుట్ట మీద మాత్రము పసుపు, కుంకుమ, పాలు ఏవి వే ఏవి వేయరాదు. ఇక్కడ నాగేంద్ర స్వామి విగ్రహం మీద మాత్రం పాలు పోయవచ్చు. అక్కడ కొబ్బరికాయ కానీ నువ్వులు, బెల్లము, అటుకులు నైవేద్యంగా పెట్టవచ్చు. రోజు కూడా తొమ్మిది స- ఈ తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయవచ్చు. ఇంటి దగ్గర మాత్రము ఇరవై ఏడు సార్లు సప్త నాగే సప్త సంతాన నాగేంద్ర స్వామియే నమః అని ఈ జపము ఇరవై ఏడు సార్లు ప్రతిరోజు అందరూ చేసుకో చేసుకోవచ్చు. అందరికీ నా యొక్క ధన్యవాదములు. ఆశ్లేష నక్ష- నక్షత్రము రోజు పూజలు జరుపుకోవచ్చు. ఆ- ఆ రోజు మాత్రము ఇక్కడ దర్శనం చేసుకున్న చాలా ఫలం వస్తుంది.